జై సాయి మాస్టర్. SVSS Subbarao Shri Bharadwaja master గారిని చూడనప్పటికీ వారి గురించి విని వారి గ్రంథాలను పారాయణ చేస్తుండేవాడు. ఒకరోజు అతనికి మాస్టర్ గారు స్వప్నంలో కనిపించి కలలోనే నిద్రపోతున్న అతనిని నిద్రలేపి తమతో రమ్మన్నారు. విశాఖపట్నం వెళ్తున్న రైలులో ఇద్దరూ ప్రయాణం చేస్తుండగా ఒక స్టేషనులో దిగమని చెప్పి శ్రీ మాస్టర్ గారు అక్కడికి కొంచెం దూరంలో ఉన్న ఒక దేవాలయాన్ని అతనికి చూపించి దేవుణ్ణి దర్శించుకొని 3 ప్రదక్షిణలు చేసి రమ్మన్నారు. అతడు అలాగే చేయగానే శ్రీ మాస్టర్ గారు ఆ స్వామి ఎవరో తెలుసా అని అడిగారు. నాకు తెలియదు, నేనెప్పుడూ చూడలేదు అన్నాడు సుబ్బారావు. అప్పుడు ఆయన సింహాచలం అప్పన్న అని చెప్పారు. మరొకసారి శ్రీ మాస్టర్ గారు శ్రీ గురుచరిత్ర పారాయణ పూర్తి కాగానే స్వప్నంలో కనిపించారు. స్వప్నంలోనే నిద్రపోతున్న అతనిని ఒక ప్రదేశానికి తీసుకువెళ్లారు. అక్కడ ఒక నది కూడా ఉంది. శ్రీ మాస్టర్ గారు నది ఒడ్డుకు తీసుకొని వెళ్ళి ఇది ఏ నది అని అడిగారు. ఇతడు తనకు తెలియదంటే బాగా ఆలోచించి చెప్పు అన్నారు శ్రీ మాస్టర్ గారు. గంగా నది అన్నాడు అతడు. శ్రీ మాస్టర్ గారు అతనిని జుట్టు పట్టుకొని 3 సార్లు నదిలో ముంచి పైకి తీశారు. వెంటనే మెలకువ వచ్చింది. ఆ తర్వాత సినిమాలో చూసి కాశీనగరాన్ని దర్శింపజేశారని అతడు గుర్తించాడు. అంటే శ్రీ మాస్టర్ గారు అతనికి కాశీనగరాన్ని దర్శింపజేసి గంగానదిలో స్నానం చేయించారన్నమాట. ఎవరి సంస్కారాన్ని బట్టి వాళ్లకు తగిన రీతిన అనుభవాలను ఇచ్చి నడిపించగలవాడే సద్గురువు అన్నమాట పూజ్య శ్రీ మాస్టర్ గారి విషయంలో అక్షర సత్యము. శ్రీమతి విజయ శ్రీనివాస్ అనే భక్తురాలు తరచూ శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని దర్శిస్తూ ఉండేవారు. ఆమె శ్రీ సాయి లీలామృతం గ్రంథం కొని పారాయణలు చేద్దామనుకున్నారు. కానీ కొన్నాళ్ల వరకు ఆమె ఆ గ్రంథం కొనటం జరగలేదు. అలా ఉండగా ఆమెకు ఒకరోజు రాత్రి ఒక స్వప్నం వచ్చింది. స్వప్నంలో ఆమె ఒక దేవాలయంలో జరిగే ఒక శుభకార్యానికి హాజరవ్వాలని వెళ్ళారు. కానీ ఆమె ఆ గుడికి చేరగానే అక్కడి వాళ్ళంతా ఏవేవో పనులు పురమాయించటం వలన ఆమె ఆ గుడి లోపలికి వెళ్ళలేకపోయారు. ఇంతలో శుభకార్యం పూర్తయింది. ఆ కార్యనిర్వాహకులు ఒకరు శ్రీ భరద్వాజ మాస్టర్ గారి లాగానే ఉన్నారు. ఆయన కొన్ని పుస్తకాలను కట్టలు కట్టి ఒంగోలుకో షిరిడీకో పంపుతున్నారు. ఆ దృశ్యం చూసిన శ్రీమతి విజయకు శ్రీ మాస్టర్ గారు ఇన్ని పుస్తకాలు ఎవరికో పంపుతున్నారు గాని తన వద్ద ఒక పుస్తకం కూడా లేదే అని బాధ కలిగింది. ఇంతలో శ్రీ మాస్టర్ గారు ఆమె వైపు చూసి, ఏమిటలా చూస్తున్నావు, నీకివ్వలేదనా, వస్తాయిలే అంటూ తమ చేతిలో మిగిలిన ఒకే ఒక్క పుస్తకం ఆమెకు చూపిస్తూ, ఇదిగో ఈ ఒక్క పుస్తకం మిగిలింది తీసుకో అంటూ ఆమెకిచ్చారు. ఆ తర్వాత శ్రీ మాస్టర్ గారు ఒక సభలో ఉపన్యసిస్తుండగా చాలా పెద్ద వర్షం వచ్చింది. వెంటనే ఆయన పైకి చూసి తమ కన్నులు మూసుకొని వర్షాన్ని తమ పిడికిలిలో బంధించారు. ఆ దృశ్యాన్ని ఆమెంతో ఆశ్చర్యంతో చూస్తుండగా ఆయన కళ్ళు తెరచి ఆమె వైపు చూసి, ఏమిటలా చూస్తున్నావు, నువ్వు కూడా బంధించు చూస్తాము అన్నారు. నాకు సాధ్యమా తండ్రి అంటుండగా ఆమెకు మెలకువ వచ్చింది. చిత్రంగా ఆ మర్నాడే ఆమె మిత్రుడొకడు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు రచించిన శ్రీ సాయి లీలామృత గ్రంథాన్ని ఆమెకు బహుమతిగా ఇచ్చాడు. కలలో గ్రంథాన్ని ఇచ్చి ఆ మర్నాడే మిత్రుని ద్వారా కానుకగా ఆమెకు ఇవ్వబడిన ఆ గ్రంథం కేవలం తమ ప్రసాదమేనని నిరూపించారు శ్రీ మాస్టర్ గారు. అంతేకాదు, స్వప్నంలో వర్షాన్ని నియంత్రించి చూపడం ద్వారా ఆయన ప్రకృతి శక్తులను నియంత్రించగల శక్తి సంపన్నులనే విషయాన్ని తెలియపరిచారు. ఒకసారి రత్నకుమారి అనే భక్తురాలు శ్రీ మాస్టర్ గారి దర్శనార్థం ఒంగోలు వెళ్లారు. తిరిగి వచ్చే సమయంలో మాస్టర్ గారి సన్నిధిలో కొందరు భక్తులు కూర్చొని ఉన్నారు. వారిలో ఒక ఆయన శ్రీ మాస్టర్ గారితో ఏదో సీరియస్గా మాట్లాడుతున్నాడు. ఆమె ఆ మాటలు వినకూడదేమోనని దూరంగా నిలబడితే మాస్టర్ గారు ఆమెను వచ్చి కూర్చోమని చెప్పారు. ఆ సమయంలో ఆ వ్యక్తి చెబుతున్న విషయాలు విని రత్నకుమారి గారు నిర్ఘాంతపోయారు. మాస్టర్ గారు ఒకే సమయంలో 4 ఊర్లలో పర్యటించారని అతను చెబుతున్న మాటలలో అర్థమైంది. అందులో ఒక ఊరి వాళ్ళు శ్రీ మాస్టర్ గారు తమ ఇంట్లో బ్యాగ్ మర్చిపోయి వెళ్లారని, దానిని వారికి అందజేస్తామని ఉత్తరం రాశారు. మరొకరు మాస్టర్ గారు తమ ఊరికి వచ్చినప్పుడు జరిగిన సన్నివేశాన్ని చెప్పారట. నిజానికి ఆ రోజున శ్రీ మాస్టర్ గారు ఒంగోలులోనే ఉన్నారు. ఆ ఊరి వాళ్ళు రాసిన ఉత్తరాలు ఆయన చేతిలోనే ఉన్నాయి. ఆ అద్భుత విషయాన్ని తెలుసుకున్న అక్కడి వారంతా మాస్టర్ గారి మహిమను కొనియాడుతుంటే ఆయన నవ్వుతూ నిర్లిప్తంగా ఉన్నారు. ఒకసారి రత్నకుమారి గారు మాస్టర్ గారితో, మాస్టర్ గారు, మేము మీ ఫోటో తీసుకొని పూజలో పెట్టుకొని పూజించుకుంటాము, అనుమతిస్తారా అని అడిగారు. శ్రీ మాస్టర్ గారు అలాగేనన్నారు. ఆమె వారి ఇంట్లోనే ఆయనకు ఫోటో తీశారు. ఎంతో చిత్రంగా ఆ ఫోటోలో మాస్టర్ గారి నుదుటి భాగంలో వెలుగుపడింది. పూజ్య శ్రీ మాస్టర్ గారు ప్రకృతి శక్తులను ఆదేశించగల నియంత కూడా. అంటే ఆయన ప్రకృతి శక్తులను తమ ఇష్టానుసారం నడిపించగలరు. ఇందుకు ఉదాహరణలు ఎన్నో ఉన్నప్పటికీ కొన్నింటిని మాత్రం ఇక్కడ చెప్పుకుందాం.
రామచంద్రరావు విద్యానగర్ కాలేజీలో డిగ్రీ చదువుతున్నప్పుడు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు అతనికి ఇంగ్లీషు లెక్చరర్గా వచ్చేవారు. శ్రీ మాస్టర్ గారు చెప్పే ఆధ్యాత్మిక బోధల వల్ల ఆయనపై అతనికెంతో భక్తి గౌరవాలు ఏర్పడ్డాయి. ఒకసారి శ్రీ మాస్టర్ గారు తిరుపతికి వచ్చారు. ఆ సందర్భంలో ఒక రోజున ఇతడు శ్రీ మాస్టర్ గారు ఒక హోటల్ అంతస్తు నుండి క్రిందకు దిగుతున్నారు. రామచంద్రరావుకు బయట ముఖ్యమైన పనులు ఉండటం వలన ఆ రోజు ఆ పనులన్నీ పూర్తి చేయాలని నిర్ణయించుకొని బయలుదేరాడు. కానీ కుండపోతగా వర్షం కురుస్తుండటంతో చికాకుపడి, మాస్టారు, ఇంత వర్షంలో బయటకు ఎలా వెళ్తాం సార్ అన్నాడు. శ్రీ మాస్టర్ గారు ప్రశాంతంగా, ఏమీ పర్వాలేదు, వర్షం ఆగిపోతుందిలే అన్నారు. అంతే, వారు పైనుండి మెట్లు దిగి క్రిందకు వచ్చేసరికి పూర్తిగా వర్షం ఆగిపోయింది. శ్రీ మాస్టర్ గారు ఘటనా ఘటనా సమర్థులు. ప్రకృతి నియంత అని ఈ సంఘటన నిరూపిస్తున్నది.